కన్యా రాశి వారికి గురుశని బలాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. గురుగ్రహం ఉత్తరార్ధంలో అనగా మే నుండి భాగ్యస్థానంలో విశేషమైన గురుబలం ఉన్నది. తర్వాత శనిగ్రహం ఆరో రాశిలో చాలా చక్కగా విశేషంగా బ్రహ్మాండంగా యోగిస్తున్నారు. దానికి తోడు ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఆదాయ వ్యయాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. రాజపూజ్యం బ్రహ్మాండంగా ఉంది. ఒక విధంగా చెప్పాలి అంటే చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అన్న విధంగా కన్యారాశి వారికి బ్రహ్మాండంగా ఉన్నది. మంచి ఆర్థికపరమైన పరిపుష్టి, కులాచారము, గృహలాభము, తర్వాత గృహంలో శుభము అంటే గృహవాహన యోగాలు, మంచి భోజన ప్రియత్వము, అలాగే శని వల్ల ధనధాన్యాభివృద్ధి, బంధు సంతోషవర్ధనం, స్త్రీ సౌఖ్యం, గృహ నిర్మాణాది యోగములు, షష్ఠస్థానగత శని అని చెప్పిన విధంగా కన్యారాశి వారికి కన్యారాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఆదాయ వ్యయాలు బాగున్నాయి, రాజపూజ్యం బాగుంది, వ్యయం తక్కువగా ఉంది. శని గురుల వల్ల శ్రేష్టమైనటువంటి ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మే నుండి విశేషమైన కృషి ఉన్నది. కోరుకున్నంత ధనలాభము, శుభాలు, అదృష్టము, ఎటు చూసినా ఇంకా మంచి అనే పదాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మీరు ఊహించండి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం దివ్యమైనది. అక్రోధము, నక్రోధో నచ మాత్సర్యం అన్నట్టుగా క్రోధము లేని విధంగా ఫలితాలు గ్రహాలు యోగిస్తున్నాయి. విద్యాయోగం శ్రేష్టమైన శుభాన్ని ఇస్తోంది. బ్రహ్మాండంగా రాణిస్తారు. ప్రతిభతో ముందుకు వెళతారు. పది మందిని మెప్పిస్తారు. విజయానికి అవసరమైన మార్కుల్ని సాధిస్తారు. ఉన్నత ఆశయాలతో మీరు ఉత్తమ స్థితికి చేరుతారు. ఉద్యోగ వ్యవహారాల్లో బ్రహ్మాండమైన శుభయోగాలు. ఉత్తరార్ధలో అనగా మే నుండి అధికార లాభం, పదవీ యోగం, నూతన ప్రయత్నాలు సఫలీకృతం, చైతన్యవంతమైనటువంటి ఆశయ సిద్ధి, సంకల్ప సిద్ధి ఉద్యోగరీత్యా కలుగుతుంది. వ్యాపారంలో రెట్టించిన లాభాలు. ఎందుకని అక్కడ ఇందాక మనం ఆదాయం చూసుకున్నాం కదా, బ్రహ్మాండంగా ఉందన్నాం. అలాగే గురుబలం ఉంది. ఈ సంవత్సరం బాగా కృషి చేయండి. పది సంవత్సరాలకి సరిపడా సంపాదించడానికి యోగ్యమైన పునాదులు, భవిష్యత్తుకి అవసరమైనటువంటి ప్రణాళికలు ఇప్పుడు సిద్ధం చేసుకుంటారు. ఆ విధమైన వ్యాపార యోగం ఉన్నది. పది రకాలుగా కలిసి వస్తుంది. ఏది పట్టుకుంటే అది బ్రహ్మాండం అవుతుంది. అలాగే బుద్ధి బలంతో ఆదర్శవంతులు అవుతారు. ఆలోచనా పటిమతో ప్రయత్నం చేయండి. వృత్తిలోనూ కలిసి వస్తుంది. మీ మీ రంగాల్లో ప్రతిభను కనబరుస్తారు. అది విజయానికి దారితీస్తుంది. వ్యవసాయంలో విశేషమైన పంట చేతికి అందుతుంది. నూతన ప్రయోగాలు సఫలమవుతాయి. ఒకటికి రెండింతల లాభం పొందే అవకాశం ఉంది. ధనలాభాన్ని చూచినట్లయితే మే నుండి బ్రహ్మాండమైనటువంటి ధనయోగం ఉన్నది. అభివృద్ధి నిదానంగా మొదలైనప్పటికీ కూడా భూగృహ వాహనాది రూపాలలో, అలాగే చర స్థిర ఆస్తుల రూపంలో మీరు కోరుకున్న విధంగా ధనాన్ని పోగు చేసుకుంటారు, ధనాన్ని పెంచుకుంటారు. ఆనందంలో ఖర్చులు కూడా చేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు.
ఇక వివాహం కాని వారికి కళ్యాణ ఘడియలను సూచినట్లయితే విశేషమైన యోగం ఉంది. విశేషించి పునర్వివాహం కోసం చూస్తున్న వారికి భాగ్యస్థ బృహస్పతి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు కన్యారాశిపై విశేషంగా ప్రసరిస్తున్న కారణం చేత చక్కని శుభాలు జరుగుతాయి. నూతనంగా వివాహం చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇక చెప్పాల్సిన పనే లేదు. వాళ్ళ అభీష్ట సిద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇప్పటికే పెళ్ళయ్యి సంతానంతో ఉన్న వాళ్ళకి సంతానం వల్ల ఆనందం కలుగుతుంది. సంతానం నుండి మీరు, మీ నుండి సంతానానికి ఉభయ న్యాయం జరుగుతుంది. కీర్తి ప్రతిష్టలుంటాయి. స్వల్ప ప్రయత్నంతోనే విజయాలు నెరవేరుతాయి. బ్రహ్మాండమైన కార్యసిద్ధి, ఎంచుకున్న లక్ష్యాల్లో ముందుకెళ్తారు. సంతృప్తికరమైన ఫలితాలు క్రోధిలో క్రోధము లేకుండా శాంతియుతంగా సాధించడానికి ఈ సంవత్సరం దివ్యంగా భాసిల్లుతోంది.